యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాము. అతడు ఇలాగూ సమాధానం చెప్పుకునుచుండగా ఫేస్తు, సౌలా, నువ్వు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని గొప్ప శబ్దంతో చెప్పెను.
దేవునికి స్తోత్రం. Hallelujah, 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 praise the Lord, shalom, Maranatha. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, చిన్నలారా, పెద్దలారా, యవనస్తులారా, దేవుని సేవకులారా, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈరోజు ఎవరైనా అనారోగ్యంతో ఉండి లేకపోతే అనారోగ్యంతో బాధపడుతూ రోగశైలిలోనే ఉంటూ ఈ కార్యక్రమం చూస్తున్న వారులారా, ఈ దినము ఎవరైనా నూతన సంవత్సరంలో ప్రవేశించిన వారులారా, అనగా బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళారా, లేకపోతే వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సమయంలో మనము ప్రార్థన చేసుకొని కార్యక్రమంలోకి వెళ్దాం. మీ ప్రార్థనా మనవులు మాకు ఖచ్చితంగా తెలియజేయండి. నా రెండు నంబర్లు ఇక్కడ ఉన్నాయి. ఒకటి ఐడియా నంబరు, ఒకటి జియో నంబర్ ఉంది. వాటిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. తద్వారా నేను మీకు రెస్పాండ్ అవుతాను. రెస్పాండ్ అయ్యి మీ ప్రార్థనా విషయాలు కలెక్ట్ చేసుకొని మేము మీ కొరకు ప్రార్థన చేయడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. మీకు ఏదైనా ఫర్దర్గా ఆత్మీయ గైడెన్స్, కౌన్సిలింగ్, నడిపింపు కావాలంటే నేడే మీరు మమ్మల్ని సంప్రదించండి. చాలాసార్లు ఆత్మీయంగా ఎదగాలనుకుంటాం, ఎదగలేని పరిస్థితి. ముందుకు సాగాలనుకుంటాం, సాగలేని పరిస్థితి. ఏదో ట్రెడిషనల్గా ఏదో చర్చికి కనెక్ట్ అయిపోయి తెలుసు అక్కడ ఎదగలేమని కూడా, ఎదగగలిగిన చోటును వెతుక్కోలేక అది ఎక్కడుంటుందో తెలియక, మీరు ఎక్కడున్నా కానీ ఆత్మీయంగా ఎదగొచ్చు, ఎదిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇటువంటి ఈ స్ట్రగుల్స్తో ఉన్నటువంటి వాళ్ళు, మానసిక సంఘర్షణలు, డాక్ట్రినల్ ఇష్యూస్, కొత్త కొత్తగా వస్తున్నటువంటి డాక్ట్రిన్స్ కావచ్చు, ఏదో ఒక కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దయచేసి నేడే మీరు మమ్మల్ని సంప్రదించండి.
దేవుడు మనకు క్లారిటీ ఇవ్వాలనేది దేవుని యొక్క ఉద్దేశం. Day by day, day by day, day by day ఒక క్లారిటీ రావాలి. క్లారిటీ ఇవ్వడానికే దేవుడు మనకు వాక్యాన్ని అనుగ్రహించింది. కన్ఫ్యూజన్ కలుగు చేయడానికి కాదు దేవుడు మనకి ఇచ్చింది. మనకే బోల్డ్ కన్ఫ్యూజన్ ఉంది, ఇక మళ్ళీ వాక్యం వచ్చి మనకు కన్ఫ్యూజన్ కలుగు చేసింది అనుకోండి, ఇక ఉన్న కన్ఫ్యూజన్కి ఈ కన్ఫ్యూజన్ యాడ్ అయ్యిందనుకోండి, మన పరిస్థితి మరీ దారుణంగా మారుతుంది. మొదలే కోతి అది కళ్ళు తాగిందని, దానికి ముళ్ళు గుచ్చుకుందని, అది నిప్పులు దొక్కిందని దాని పరిస్థితి ఆలోచించండి. మొదలే మనకున్నటువంటి క్లారిటీ లేకుండా ఉన్నప్పుడు మళ్ళీ అధికమైనటువంటి కన్ఫ్యూజన్ వల్ల మనకు ప్రయోజనం లేదు. కాబట్టి ఒక క్లారిటీకి వద్దాం, ఒక అవగాహనకు వద్దాం, దాని గురించి మాట్లాడుకుందాం, సామరస్యంగా మాట్లాడుకుందాం. ఈ రోజులో న్యూ ట్రెండ్స్ని గురించి మనం ఆలోచిద్దాం. ప్రతిదీ వాక్యానుసారంగా వాక్యం ఏం చెప్తుందో చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకొని మనం కార్యక్రమం ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నా. మీరు మాకు ఇచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు తండ్రి. ఈ దినం కొంతమంది టీవీ సెట్లు వాళ్ళు ఉన్నటువంటి బెడ్రూమ్లో లేకపోవడం వలన ఆ హాల్లో లేకపోతే ఆ డ్రాయింగ్ లేకపోతే ఆ రూమ్లో ఉండడం వలన వారు ఈ కార్యక్రమం చూడలేక వినలేని పరిస్థితి. వారి యొక్క అనారోగ్యాన్ని బట్టి కొంతమంది ఇంకా నిద్రలేని లేవలేని పరిస్థితిలో ఉన్నారు. వారు మరొక పర్యాయము లేకపోతే ఈ వాక్య భాగాన్ని సాయంకాలము మరో సందర్భంలో వినగలుగుతూ సాయం చేయమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. అనారోగ్యంతో ఉన్నట్టు ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ఒక్క డెక్కయు విడవబడడానికి వీల్లేదు నాయన. మా వీక్షకుల్లో ఎవరు నశించిపోవడం వీల్లేదు. వారెవరు విశ్వాసఘాతకులుగా మారడానికి వీల్లేదు. సమయంలో మేము మీ బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం. SHANTHI TV కొరకే మీకు వందనం చేస్తున్నాం. SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన మంచి ఛానల్ కొరకే మీకు వందనాలు. మీరు మాకు ఇచ్చిన మంచి ప్రదేశం కొరకు, మంచి సంఘము కొరకు, మంచి సహవాసం కొరకు, మంచి దేశం కొరకే మీకు వందనాలు. మంచి కుటుంబం కొరకే మీకు వందనాలు. మీరు మాకు ఇచ్చిన ప్రతి వనరుల కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో మీ వాక్యం వినబోతుండగా మేము గ్రహించలేని గొప్ప సంగతులు మీరు మాకు బయలుపరచండి. మీరు బయలుపరచడానికి మీరు క్రీస్తు శరీరంలో ఏర్పాటు చేసుకున్న అపోస్తులు, ప్రవక్తలు, కాపరులు, ఉపదేశకులు, సువార్తికులు, వారిని బట్టి మీకు వందనం చేస్తున్నాను. సత్యం మమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది కనుక సత్యము స్వతంత్రులుగా చేయడం మాత్రమే కాకుండా తండ్రి మీకు వందనాలు. సత్యం మాకు ఇచ్చేటువంటి ఆ లిబరేషన్ను బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఒకప్పుడు అసత్యంలో ఉన్నాం, దాంట్లోంచి మీరు బయట పడవేశారు, బయటికి తీసుకొచ్చారు. ఈ సమయంలో మీ ప్రజలు మీ సందానికి తెస్తున్నాం. వారు మీ ప్రజలు ప్రభువా, వారిని మీ వాక్యం ద్వారా వారిని మీరు సరిచేసి బలపరిచి స్థిరపరిచి నడిపించమని కోరుకుంటున్నాం. నా జనులు జ్ఞానము లేక నశించిపోతున్నారని, నా జనులు జ్ఞానము లేక చెరపట్టబడుతున్నారని మీరు గత దినాల్లో ఆవేదన వ్యక్తం చేశారు. అది ఈనాటి మా ప్రజల మధ్యలో జరగకుండునుగాక అని ప్రార్థిస్తున్నాం. తండ్రి మీకు వందనాలు చేస్తున్నాం. ఎవరు నశించిపోకూడదు, ఎవరు చెరపట్టబడకూడదు. హైదరాబాదులో కొత్తగా వెలిసినట్టు కల్ట్, తానే యేసునని చెప్పుకుంటున్నట్టు ఆ సహోదరి, తద్వారా మోసపోతున్నటువంటి ప్రజలు, ఇలాంటి రకరకాల భావాలు, భావజాలాలు, భావదారిద్ర్యములో ఉన్నటువంటి మా ప్రజలను మీరు కనికరించమని అనుకుంటున్నాం. తండ్రి మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి. ప్రార్థించమని కోరిన వారిని మీ సంధానానికి తెస్తున్నాం. ఇంకా కొంతమంది ప్రేయర్ రిక్వెస్ట్ పంపించగలరు, సాయం చేయండి. ఏసయ్యా మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని. అలా అలనాటి ఇథియోపియన్ అయినటువంటి ఆఫ్రికా దేశానికి తన దేశానికి తిరిగి వెళ్తున్నటువంటి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ని మీరు తీసేసి క్లారిటీ ఇచ్చారు. అలాగే ఈ మాటలు వింటున్న వారికి మీరే స్వయంగా పరిశుద్ధాత్మదేవ ఒక క్లారిటీ ఇమ్మని అడుగుతున్నాం. కొన్నిసార్లు సేవకులమైన మాకే క్లారిటీ లేకపోవచ్చు, అయినప్పటికీ మాకు క్లారిటీని ఇచ్చి, మా ద్వారా మీ ప్రజలకు క్లారిటీని ఇచ్చి కన్ఫ్యూజన్ నుంచి దూరం చేసి కార్యం జరిగించమని వేడుకుంటూ, క్యాన్సర్ ద్వారా, థైరాయిడ్ ద్వారా, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ ద్వారా, హెర్నియా ప్రాబ్లం ద్వారా, అపెండిసైటిస్ ప్రాబ్లం ద్వారా, ఇంకా వేరు వేరు ఇన్ఫెక్షన్స్ ద్వారా, కిడ్నీ, లివర్ ప్రాబ్లమ్స్ ద్వారా, బాడీలో పొటాషియం కావచ్చు, కాల్షియం కావచ్చు, ఇంకా ఇటువంటి వాటిని షార్టేజ్ వచ్చి ఇబ్బంది పడుతున్న వారందరినీ మీ సందర్భం తెస్తున్నాం. బీపీ, షుగర్తో బాధపడుతున్న వారిని మీ సందర్భానికి తెస్తున్నాం ప్రభువా. మా ప్రియ సోదరుడు వెంగళరావు నగర్లోని ఎలీషా గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తను బీపీతో బాధపడుతున్నాడు, నార్మల్ చేయండి, మీ కార్యం జరిగించమని అడుగుకుంటూ. మూలాపేటలోని ప్రభువా మా ప్రియ సోదరుడు బ్రదర్ డానియల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డను మీరు స్వస్థపరచండి, దర్శించండి. రోగశయ్య నుంచి మీరు లేవనెత్తండి, అద్భుత కార్యం జరిగించమని అడుగుకుంటూ.
యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. రండి, మన సమయాన్ని ఇంకా మనం వ్యర్థపుచ్చుకోకుండా నిన్న మనం ఆలోచించిన మాటలు, కొన్ని విద్యల గురించి మనం ఆలోచించాం. లౌకికమైన విద్య, సెక్యులర్ నాలెడ్జ్, లేకపోతే సెక్యులర్ విజ్డమ్, సెక్యులర్ ఎడ్యుకేషన్. తర్వాత ఈజిప్షియన్ ఎడ్యుకేషన్, ఈజిప్షియన్ సైన్సెస్. తర్వాత జూయిష్ రిలీజియస్ ఎడ్యుకేషన్. తర్వాత మనం ఆలోచించింది మ్యాజికల్ ఎడ్యుకేషన్, మ్యాజికల్ సైన్సెస్. ఇవన్నీ ఇలా విద్యలోని చెప్పబడినప్పటికీ పౌలు గారు విద్య వలన, అధిక విద్య వలన వెర్రి పట్టలేదని, తాను అవుట్ ఆఫ్ మైండ్లో, అవుట్ ఆఫ్ కంట్రోల్లో లేడని, తన కంట్రోల్లోనే ఉన్నాడని తను చెప్పుకుంటూ చెప్పిన మాటలు అగ్రిపాతో ఉన్నటువంటి తనకున్నటువంటి ఆ అవకాశాన్ని బట్టి మాట్లాడిన విధానాల గురించి నిన్న మనం ఆలోచించాం. దేవుని స్తోత్రం. విద్య అతి విద్య అని కాదు, అతి విద్య అల్ప విద్య అని కాదు, ఆత్మ సంబంధమైన ప్రత్యక్షత మనకు ఉంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో రాయబడింది, ప్రతి వానికి వాని వాని ప్రయోజనము నిమిత్తమై ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించబడి ఉన్నది. It's a manifestation of the Spirit or the revelation of the Spirit was given to every one. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో రాయబడింది. ప్రతి వానికి, ప్రతి వానికి, ఏదో కొంతమందికి స్పెషల్ వాళ్ళకి, లేకపోతే స్పెషల్లీ ఆర్డైన్డ్ పీపుల్కి అని కాదు, ప్రతి వానికి వాని వాని ప్రయోజన నిమిత్తమై ఆత్మ ప్రత్యక్షతను మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం అనుకుంటాను, అక్కడ రాయబడిన మాట అది చదవాల్సిన అవసరం లేదు. కానీ ఏడవ వచనం, అయినను అందరి ప్రయోజనం కోసం, కొందరి ప్రయోజనం కాదండి, అందరి ప్రయోజనం కోసం. స్తోత్రం. ప్రతి వానికి, కొందరి ప్రయోజనం కోసం కొందరికి అని కాదు, అందరి ప్రయోజనం నిమిత్తమై అందరి కోసం అని కాదు, అందరి ప్రయోజనం కోసం ప్రతి వానికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహింపబడుతున్నది. అనగా దేవుని యొక్క ప్రాసెస్ అది చెప్తున్నాడు. అనుగ్రహించబడు అనగా మనకు ఒక ఆత్మ ప్రత్యక్షత కావాలి. ఏమంటే నేను ఇవన్నీ వీటన్ని నాకు తెలిసే అంటే దేవుడు నాకు బయలుపరిచాడు తప్ప నేను సీనియర్ అపోస్తలులను లేదా పేతురునో యోహాను వీళ్ళు ఎవరిని కలవలేదండి. నాకు కలవాల్సిన అవసరం ఏముందండి? గాడ్ రివీల్డ్, దేవుడు నాకు బయలుపరిచాడండి, దేవుడు బయలుపరచగలడు అని పౌలు గారు చెప్తున్నట్టు మాటలు మనం చూస్తున్నాం. నేను చదువుతున్నాను ఈ మన బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయము. ఫర్ ఎగ్జాంపుల్ ఏడు, each believer is given continuous revelation by the Holy Spirit to benefit not just himself but all.
దేవుని స్తోత్రం. అంటే అందరి ప్రయోజన నిమిత్తం, అంటే సంఘము యొక్క ప్రయోజన నిమిత్తం. సంఘంలో అందరూ ఉంటారుగా. These gifts or this revelation is not for individual benefit, it's a benefit for all. అందరి ప్రయోజన నిమిత్తమై. కొందరి ప్రయోజనం గురించి ఆలోచించేవాడు కాదు దేవుడు. అందరి అందరూ ఆయన బిడ్డలైనప్పుడు అందరి ప్రయోజన నిమిత్తమై ఆయన ఆలోచిస్తాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి కొన్ని ఆ నాలుగు రకాల విద్యల గురించి మనం ఆలోచించాం. విద్య పాండిత్యము అని చెప్పబడినది అది మనకు వర్తించే అవకాశం లేదు. ఫేస్తు ఏదో మరి ఆవేశంలో అన్నాడు. పౌలు గారు అడగలేదు, నేనైతే అయ్యా ఘనత వహించినట్టు ఫేస్తు గారు మీకు ఎందుకు అలా అనిపించిందో నాకు తెలియదు, ఒకళ్ళు నా మాటలు ఏమన్నా మిమ్మల్ని బాధ పెట్టుంటే నన్ను క్షమించండి అని నేనైతే, లేకపోతే వేరే వాళ్ళైతే అడిగిన వాళ్ళు. కానీ పౌలు తర్వాత ఫేస్తుతో ఎందుకు అని ఆయన అగ్రిపాతోనే డీల్ చేయడం ఆరంభించాడు. తను మాట్లాడడం ఆరంభించింది అగ్రిప్ప రాజుతో, మధ్యలో మాట్లాడింది అగ్రిపాతో, చివరి వరకు అగ్రిపానే అడ్రస్ చేస్తున్నట్లుగా ఈ సందేశం పంపి, కాకపోతే ఫేస్తు అన్నాడు కాబట్టి, ఫేస్తు ఇంటర్ ఇంటరప్ట్ చేశాడు కాబట్టి జస్ట్ ఫేస్తుతో ఒక మాట అన్నట్టుగా మనం చూస్తున్నాం. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం మన ధ్యానం నిమిత్తమై మనం చదువుకోవాల్సిన మాట అపొస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం. నిన్నటి ఎపిసోడ్లో కూడా దాన్నే మూలవాక్యంగా తీసుకొని చెప్పుకున్నాం. ఈరోజు కూడా అదే లేఖన భాగాల నుంచి కొన్ని విషయాలు ఆలోచిద్దాం. అపొస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
అతడు ఇలాగ సమాధానం చెప్పుకునిచుండగా ఫేస్తు పౌలా, నువ్వు వెర్రివాడవు, అతి విద్య వలన నీకు వెర్రి పట్టిందని గొప్ప శబ్దముతో చెప్పెను.
Festus interrupted Paul's defense, blurting out, "You are out of your mind. All this great learning of yours is driving you crazy. These things, these speakings, or this understanding is leading you to craziness." Lunatic నేచర్లోకి, క్రేజీనెస్లోకి, మ్యాడ్నెస్లోకి నిన్ను నడిపిస్తుంది. నీకు వెర్రిపట్టింది. నువ్వు కనిపిస్తే మామూలు కనిపిస్తున్నావు కానీ but you're something different, maybe you're some psychological problem అని అన్నట్టుగా ఆయన మాట్లాడి నేను అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతడు అతను అసహనానికి గురైపోయాడు. ఏంటిది ఎంతసేపు ప్రసంగం, ఏంటి మాటలు, ఇదంతా మనకు సంబంధించిన విషయం కాదు, జనరల్ విషయాలు కూడా కాదు. తన సాక్ష్యం, అతని వ్యక్తిగతమైన విషయాలు. యూదులు నిన్ను ఎందుకు అలా అన్నారు, దానికి నీ సమాధానం ఏంటని చెప్పకుండా ఏంటిదంతా ఈ అగ్రిప్పరాజు ఎందుకు ఓపిక వింటున్నాడు? వాళ్ళ భార్య అయిన చెవిలో ఏమండి, ఎందుకు ఇదంతా ఈ సుత్తి సోది మనం వినాలా, అవసరమా, మనం వినడానికైనా రోమ్లో నుంచి ఇక్కడికి వచ్చింది? మీ ఇద్దరి మధ్యలో స్నేహాలు ఉంటే ఉండొచ్చు, అయినా ఈ సుత్తి సోది మనం భరించాల్సిన అవసరం ఏంటండి? మరలా ఇంకోసారి విందుము. లేకపోతే పౌలు చెప్పినట్టు బోధ విన్న తర్వాత ఎథెన్స్ వారు అన్నారు, వాళ్ళు పరిహాసం చేశారు, ఈ మొదలబోతు ఏదో చెప్తున్నాడు, ఏదో పిచ్చి మాటలు చెప్తున్నాడు, ఆపోయాని పిచ్చి మాటలు, కొత్త మాటలు అన్నట్టుగా వాళ్ళు ఆయన్ని సున్నితంగా గద్దించిన లేదా స్ట్రాంగ్గా గద్దించినట్లుగా కూడా మనం చూడగలం. స్తోత్రం. పౌలు మీద వచ్చిన నింద చూడండి, నువ్వు వెర్రివాడివి. నిజమేనా? పౌలు వెర్రివాడా? ఒకళ్ళు నిన్ను ఎవరైనా పిచ్చోడు వెర్రోడు అన్నారు, మీరు వెర్రోళ్ళు అయిపోతారా? ఎవరో ఏదో అన్నారని మనం వెర్రోళ్ళం కాము. ఎవరో చెడ్డోడు అన్నారు, దానివల్ల మనం చెడ్డోళ్ళం కాదు. లేదా చాలామంది మనల్ని మంచోడు అన్నారు, దానివల్ల మంచోళ్ళం అయిపోతామా? కానే కాదు. గుర్తుపెట్టుకోండి, ఎవరో ఏదో చెప్పారని మనం మంచి కాము, ఎవరో ఏదో చెప్పారని మనం చెడు కాము. ఆ నాకు బ్యాడ్ నేమ్ తీసుకొచ్చారు, లేదా నాకు చెడ్డ పేరు తెచ్చారు, బదనాం చేశారు అని అనేవాళ్ళు ఉంటే ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, దేవుడు అనుమతించందే ఏదీ జరగదు. నువ్వు నన్ను చెడ్డవాడు అన్నావా, దేవుని స్తోత్రమే. నువ్వు చెడ్డవాడివి అని నేను నిన్ను నీకు మళ్ళీ ప్రతిగా నిందలు వేయను, వద్దు. ఓకే, నువ్వు నన్ను చెడ్డవాడు అన్నావా, దేవునికి స్తోత్రం. నువ్వు నన్ను మంచివాడు అన్నావా, దేవునికి స్తోత్రం. నాలో ఏ మంచితనం లేదు, ఏ మనిషిలో ఏ మంచితనం లేదు, దేవుడు ఒక్కడే. నువ్వు సత్పురుషుడవని నన్ను ఎలా పిలుస్తున్నావు? What is this Babu, what is this యవనస్తుడా అని యేసు ప్రభు అన్నాడు. దేవుడొక్కడే మంచివాడు, దేవుడొక్కడే సత్పురుషుడు, దేవుడొక్కడే. దేవుడు ఆత్మ కదండి, మళ్ళీ సత్పురుషుడు ఏంటి అంటే గుడ్ పర్సన్ అనే ఉద్దేశంతో అంతవరకే. కానీ పురుషుడు స్త్రీ అనే తారతమ్యం కాదు అక్కడ. లైంగిక వివక్షతను గురించో జెండర్ని గురించి చెప్తున్నాడు అంతవరకే తప్ప జెండర్ని గురించి కూడా కాదు. దేవుడు పురుషుడు స్త్రీ అనే వివాదానికి తెరలేపడానికి పౌలు మాట్లాడటం లేదు. దేవుడు is beyond gender, God is beyond gender. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, దేవుడు ఎవరు అనే దాని గురించి మనం ఆలోచించడం లేదు. దేవుని సేవకుడైనటువంటి పౌలు మీదకు వచ్చినటువంటి నిందకు పౌలు చెప్పుకున్న సమాధానం. ఈ ఇరవై ఆరు అధ్యాయాలు ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఆరు వచనాల్లో తన వాదాన్ని, తన డిఫెన్స్ని తాను తెలియజేశాడు. నేను చాలా మంచివాడండి అని దాన్ని ఎప్పుడు చెప్పుకోలేదు.
నేను పిచ్చోడండి, నాతో ఏం పనిందండి మీకు అని కూడా అనలేదు. తనకొక కొన్ని వివరాలు చెప్పుకునే అవకాశం వచ్చింది. అందును బట్టి ధన్యుడు అనుకుంటున్నాడు అనుకున్నాడు. వాస్తవంగా ధన్యుడే. ఆయన అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా ధన్యుడే. లోకం అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా మనం ధన్యులమే. మనం ధన్యులుగా ఉండడానికి పిలువబడ్డాం, అన్యులుగా ఉండడానికి కాదు. అన్యులుగా ఉన్న మనల్ని ధన్యులుగా చేయాలనేది దేవుని చిత్తం. ఇంక నువ్వు అన్యుడేమో అన్నట్టుగా జీవిస్తున్నామో, అన్యులాగా జీవిస్తున్నావేమో. స్తోత్రం. మనం ధన్యులుగా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. కొత్త నిబంధనలో ధన్యతతో ఆరంభించబడిన మొట్టమొదటి ధన్యత. కొన్ని ధన్యతలు ఉన్నాయి కొత్త నిబంధనలో. ప్రకటన గ్రంథము ఏడు ధన్యతలు ఉన్నాయి. వాటన్నింటిలోకి మనం వెళ్ళలేదు. We are blessed people. మనము దీవించబడిన వాళ్ళు, మనం ధన్యులం. మనం దరిద్రులం కాదు, మనం ధన్యులం. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదముతో దేవుడు మనల్ని ఆశీర్వదించాడని ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో రాయబడింది. మనం ఎప్పుడో పొందుతామండి, పొందే అవకాశం ఉంది అని కాదు. పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక, ఆయన ఆశీర్వాదం మన మీద నిలిచి ఉంది కనుక పిలిచిన వాడు శపించడానికి పిలవలేదండి. ఆల్రెడీ మనం శాపాల్లో ఉన్నాం, మనకేంది కొత్త శాపాలు పెట్టడం దేనికి? మనకిప్పుడు శాపాలు కాదు, మనకు దీవెనలు కావాలి. ఆ దీవెనలు వచ్చి ఈ శాపాలని వెళ్ళగొట్టాలి, తీసివేయాలి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. Are you mad? మెంట్లోడిని, అరే బాబు దావీదుని తీసుకొని రమ్మంటే ఎవరో వేరేళ్ళు తీసుకొచ్చారంటే అని అడిగాడు ఆకీషు. దావీదు అంటే నేనేదో అనుకున్నాను, వీరుడు సూర్యుడు గొల్యాతు అనేవాడిని చంపాడు కదా, ఓ పిల్లోడిని తీసుకొచ్చారు, పిల్లోడిని తీసుకు తీసుకు ఓ పిచ్చోడిని తీసుకొచ్చారు. ఎందుకండి అవసరం ఇది? ఈ పిచ్చోడితో నాకెందుకండి, పంపించేయండి. ఓ దావీదు అంటే పిచ్చోడు అనమాట అన్నట్టు ఒక అభిప్రాయానికి ఆకీష్ వచ్చాడు. మనల్ని గురించి లోకం పిచ్చోళ్ళు అనుకుంటుంది. పాత రోజుల్లో కొన్ని సంవత్సరాల క్రితం స్పందన మ్యాగజైన్లో, విజయవాడ నుంచి వచ్చిన స్పందన ఆర్ఆర్కే మూర్తి గారి మ్యాగజైన్లో మతపిచ్చి మామయ్య అనేటువంటి ఒక ఆర్టికల్ వచ్చేది, ఒక సీరియల్ వచ్చేది. ఒక పెద్ద ఆయన ఆయన స్టోరీస్ చెప్పడం, నీతి కథలు చెప్పడం, ఆయన్ని మతపిచ్చి మామయ్యగా ముద్ర వేసిన ప్రజలు. అతి విద్య వలన వెర్రి పట్టింది అని చెప్పినట్లుగా ఈరోజు మనల్ని పిచ్చోడు అనడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మనల్ని మంచోడు అనడానికి ఎవరు సిద్ధంగా లేరు. మంచోడని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పరు, మంచోడే కానీ ఎవరికి హాని చేయడు, కానీ బాగా చదువుకున్నాడు కానీ అని ఎన్ని చెప్తారే కానీ పర్లేదండి, అతను మారాడండి, అతన్ని దేవుడు మార్చాడండి, అందుకని మంచోడయ్యాడు. అతను చెడ్డోడు కానీ మంచోడు అయిపోయాడు, దేవుడు మంచోడుగా చేశాడు. దేవుని స్తోత్రం. అతన్ని మార్చిన దేవుణ్ణి బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నానండి అనేవాళ్ళు లేరు.
వెర్రివాడు మన టైటిల్. ఎవరి వెర్రివాడు? పౌలు నిజంగా వెర్రివాడేనా అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచిద్దాం. నెంబర్ వన్, ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
అందుకు పౌలు ఇట్లనెను, మహాఘనత వహించిన ఫేస్తు, నేను వెర్రివాడను కాను గాని
నేను వెర్రివాడిని వాడిని కాను, కానే కాదు సార్.
సత్యమును స్వస్థబుద్ధియు గల మాటలనే చెప్పుచున్నాను.
సార్ ఎక్స్క్యూజ్ మీ, మీరేదో నా గురించి వెర్రివాడు అన్నారు, దానివల్ల నేను నా ఈగో హర్ట్ అయింది. నా ఈగో హర్ట్ అయినా పర్లేదు, మీరు గొప్ప శబ్దంతో అరిచి కేకలేసి అన్నారేమో కానీ కూల్గా చెప్పాడు పౌలు గారు. మనం కూల్గా చెప్తాం చెప్పాలనుకున్న విషయాన్ని. ఆవేశపడి రెచ్చిపోయి రేగిపోయి మాట్లాడి ఏదో మెసేజ్ పెట్టి మెసేజ్ల వరదలు మనం పారించి ఫోన్లో నాన్ స్టాప్గా తిట్టి ఎన్నొద్దు. అధికారి ఆవేశపడినప్పటికీ కూడా ఆత్మీయుడు కూల్గా మాట్లాడాడు. అక్కడక్కడ నేను ప్రజలను చూస్తుంటాను, వాళ్ళ యొక్క ఆ కూల్నెస్ ఎలా ఉంది. వాళ్ళు ఊరిని ఆవేశపడి రే మూర్ఖులలాగా రేగుతుంటారు కొంతమంది. ఊరిని రేగే వాళ్ళు మూర్ఖులని వాక్యంలో రాయబడింది. స్తోత్రం. నేను వెర్రివాణ్ణి కాదు, నేను వెర్రివాడినో మంచోడినో ఇప్పుడు నిరూపించాల్సిన అవసరం లేదు. అసలు అసలు పాయింట్ అది కాదు కదా. వాళ్ళు నా మీద నిందలు వేశారు, వేల నిందలు వేశారు, దానికి ఆన్సర్లో చెప్పుకోవడానికి నేను నా ప్రయత్నం చేశాను. ఇప్పుడు నేను వెర్రివాడిని అయితే మీరు వైద్యం ఇప్పించగలరా? నేను మంచోడినైతే దాన్ని బట్టి మీరు ఏదో సంతోషించగలరా? అదేం లేదు కదా. నిందితుడైన వాడు, దోషి అయిన వాడు, ఆ బోనులో నిలబడ్డవాడు, న్యాయస్థానము బోనులో నిలబడ్డవాడు వెర్రోడా కాదా అనేది పాయింట్ కాదు. అయినా వెర్రోడి మీదకి మీరు ఎందుకు ఇంతమంది వేల మంది వచ్చారు, బుద్ధి ఉందా మీకు, వెళ్ళండి అని గద్దించవచ్చు. పౌలు వెర్రివాడు అంటున్నాడు. ఎలా వెర్రివాడు? విజ్ఞానం వలన వెర్రితనం వచ్చిందట. ఎంత విజ్ఞానికైనా వేపగింజంత వెర్రితనం ఉంటుందనేది సామెత. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఓకే, మీరు అన్నట్టుగా నేను వెర్రివాడినే, నో ప్రాబ్లం, నాకేం నష్టం లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఎందుకు వెర్రివాడినో తెలుసా? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం,
మేము క్రీస్తు నిమిత్తం వెర్రివారము,
క్రీస్తు నిమిత్తం వెర్రివాళ్ళం అండి. We are fools for the sake of Christ. ఒకవేళ మీరు పిచ్చోళ్ళనో లేదనో ఏదైనా అంటే అన్నారు, క్రీస్తు నిమిత్తం, యేసు క్రీస్తు నిమిత్తం, మా ప్రభువు నిమిత్తం మేము వెర్రోళ్ళమే. కానీ
మీరు క్రీస్తునందు బుద్ధిమంతులు.
మీరు బుద్ధిమంతులు, జ్ఞానులండి, మేధావులండి, నో ప్రాబ్లం. మేము క్రీస్తు నిమిత్తం వెర్రివాళ్ళం. ఒకళ్ళు పౌలు చెప్తున్నట్టు మాట, నేను వెర్రివాడిని కాదు అన్నాడు. రెండోదిగా, ఒకవేళ వెర్రివాడిని అని నువ్వు అనుకున్నట్లయితే, నన్ను వెర్రివాడుగా పిలవడం వల్ల నీ యొక్క ఈగో సాటిస్ఫై అయితే నో ప్రాబ్లం. కొంతమందికి తిట్టడం వల్ల, దూషించడం వల్ల, ఏదో చెడ్డ పేర్లు పెట్టడం వల్ల, మారు పేర్లు పెట్టడం వల్ల వాళ్ళ ఈగో, వాళ్ళ యొక్క అహం తృప్తి చెందుతుంది.
మీరు ఇక మీదట నన్ను వెర్రివాడంటే ఒప్పుకోను నేను అని ఆవేశపడలేదు పౌలు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇరవై ఆరో అధ్యాయము అపోస్తల కార్యములో పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే, ఎస్
అనేక పర్యాయములు సమాజ మందిరములన్నిటిలో వారిని దండించి వారు దేహ దూషణ చేయనట్లు
దేవదూషణ చేయనట్లు
బలవంతం చేసి చూచితిమి. మరియు
చేసినట్టు బలవంత పెట్ట చూచితిని, వారి మీద మిక్కిలి క్రోధము గలవాడిని.
మరియు వారి మీద మిక్కిలి క్రోధము గలవాడిన
ఒకవేళ నేను వెర్రివాడినని ఫేస్తు సార్ అంటున్నారు, ఘనత వహించినట్టు ఫేస్తు గారు అంటున్నారు. ఒకవేళ వెర్రివాడిని అంటే నేను పూర్వం వెర్రివాడిని, యూదా మతములో ఉన్నప్పుడు వెర్రివాడిని, రక్షణకు పూర్వం నేను వెర్రివాడిని, ఇప్పుడు వెర్రివాడిని కాదు, ఇప్పుడు విజ్ఞానిని దేవుని కృపను బట్టి అని చెప్పుకుంటున్నాడు. పౌలు చెప్పిన మాట నేను వెర్రివాడిని కాదు అన్నాడు. ఓకే, ఒకవేళ వెర్రివాడు అనుకుందాం, క్రీస్తు నిమిత్తం వెర్రివాడిని అన్నాడు. సరే, ఒకవేళ వెర్రివాడిని అన్నారు, నేను యూదా మతంలో ఉన్నప్పుడు మత మార్పిడి నాకు జరగడానికి ముందుగా పౌలును మతం మార్చింది ఎవరు? ఎవరూ మార్చలేదు, దేవుడు మార్చాడు. ఈ రోజుల్లో ఎవరినో వాళ్ళు మారుస్తున్నారు, వీళ్ళు మారుస్తున్నారు, పాస్టర్లు మార్చేస్తున్నారు, భయపడిపోతున్నారు. సనాతన ధర్మవాదులు అనబడినటువంటి వాళ్ళు ఎందుకు భయపడ్డాం? మారేవాళ్ళు మారనివ్వండి, ఉన్నోళ్ళు ఉండనివ్వండి, ఉన్నోళ్లే ధర్మానో సత్యాన్నో లేదా అనుసరించనివ్వండి. దేవుని స్తోత్రం. పౌలు యొక్క పాయింట్, నేను పూర్వం వెర్రి వెర్రిగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించాను, తరిమాను, దండించాను, కొట్టాను, తిట్టాను, వాళ్ళ మరణాలకి సమ్మతించాను, ఎన్నో చేశాను. నేను పిచ్చోడినండి. I was a crazy man, I'm not a crazy man. నేను ఇప్పుడు పిచ్చోడిని కాదు, ఒకప్పుడు పిచ్చోడిని, పూర్వం పిచ్చోడు, పూర్వం వెర్రోడు అని పౌలు ఒప్పుకుంటున్నాడు. పిచ్చి పనులు చేశాను, పిచ్చి చేష్టలు చేశాను, పిల్ల చేష్టలు చేస్తూ ఉన్నాను. అది పౌలు యొక్క వాదన. ఒకటి, నేను వెర్రివాడిని కాదన్నాడు. రెండోది, క్రీస్తు నిమిత్తం వెర్రివాడిని అన్నాడు. మూడో మాట, నేను పూర్వం వెర్రివాడిని అన్నాడు. నాలుగో మాట చెప్పి నేను ముగించేస్తాను. మార్కు సువార్త మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఆయన ఇంటి వారు
ఆయన ఇంటివారు అనగా పౌలు ఇంటివారు కాదు, యేసు ఇంటివారు, యేసు క్రీస్తు యొక్క ఇంటివారు, మరి అమ్మ సోదరులు, లేకపోతే ఇంకెవరైనా బంధుమిత్రాదులు.
సంగతి విని ఆయన మతి చెల్లించిందని వినదని చెప్పి ఆయన పట్టుకుని పోయిరి.
మతి చెల్లించింది. పిచ్చోడండి, హీస్ అవుట్ ఆఫ్ మైండ్. ఏంటి భోజనం లేకుండా ఈ పన్నెండు మంది శిష్యులు వేసుకుని ఊరు తిరగడం, అద్భుతాలు చేయడం, ఏంటిదంతా? వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు వేసిన నింద మతి చెల్లించింది అని. మన ప్రభువునే అన్నప్పుడు మనల్ని అనడానికి గ్యారంటీ ఉంది. మన ప్రభువునే కొట్టినప్పుడు, ప్రభువునే తిట్టినప్పుడు మనల్ని తిట్టడానికి గ్యారంటీ ఉంది. పచ్చి మానుకే ఎలా చేస్తే ఎండిన మానుకు ఎలా చేస్తారు? పచ్చి మాను ప్రభు, ఎండిన మాను పౌలు. మనం కూడా ఎండిన మాను లాంటి వాళ్ళు, పచ్చి మానులం కాదు మనం. మనల్ని శిక్షిస్తారు. ఒకవేళ లోకం మిమ్మల్ని ద్వేషించదని మీరు ఆశ్చర్యపోతారేమో, నో, ఆశ్చర్యపోవద్దు. లోకం మొదట నన్ను ద్వేషించింది అని ప్రభు చెప్పిన మాటలు మనం చూసుకుంటున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తుంటే మాట, వెర్రివాడు అనబడినటువంటి ప్రభు యొక్క అనుచరుడు. అవును, వెర్రివాడు, నా ప్రభువు వెర్రివాడు అని అన్న లోకం, నా ప్రభువును వెర్రివాడు అన్నటువంటి యూదా లోకం, కుటుంబ సభ్యులు, నో ప్రాబ్లం. నేను వెర్రివాడినైతే నా ప్రభువు వెర్రివాడు కాబట్టి నేను వెర్రివాడినే, కానీ మీరు అనుకున్న రీతిలో ఉన్నట్టు వెర్రివాడిని కాదు అని పౌలు గారు చెప్తున్నారు. లోకం మనల్ని ఎన్నో ముద్రలు వేయచ్చు. లోకం చెప్పింది శాశ్వతం కాదు, లోకము ఆరోపించింది శాశ్వతం కాదు. కాబట్టి మనం పిచ్చోళ్ళమా కాదా అని ప్రభు ఎరిగి ఉన్నాడు. క్రీస్తు నిమిత్తం వెర్రివాళ్ళుగా మారి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.